మళ్ళీ మనమే అవ్వాతాతల ఆత్మీయ మనవడిని నేనే ఒకటో తేదీని ఇంటి దగ్గరకే టంచనుగా పింఛను ఇచ్చి మిమ్మల్ని ఆదుకున్నాను. రైతన్నలకు అన్నీ తానే రైతు భరోసా ఇచ్చి ఆర్బీకేలు పెట్టి ధాన్యం కొనుగోలుతో కష్టాలు లేకుండా చేసి ఇన్పుట్ సబ్సిడీ, ఉచిత పంటల బీమా, పంట రుణాలు ఇలా మమేకం అన్నీ కావాలన్నా ఏం కావాలన్నా కూడా అన్నీ ఇస్తున్నాను. మైనార్టీల హితమై మైనార్టీలకు షాదీ తోఫా అందించి తమ బిడ్డల జీవితాల్లో వెలుగులు నింపి హాజ్ యాత్రకు తోడ్పాటునిస్తున్నాను. విద్యార్థులకు ప్రియమైన మేనమామనై మా జగనన్న మా జగన్మామయ్య విద్యా దీవెన, విద్యా కానుక, వసతి దీవెన, విదేశీ విద్యా దీవెన, నాడు నేడు బడి బాగు చేసి ఇంగ్లీష్ మీడియం పాఠశాలలు తీసుకొచ్చి ఇప్పుడు ఐబీ ప్రోగ్రాం కూడా తెస్తున్నాను. వాలంటీర్లతో పాలనా విప్లవం. ఇక అక్క చెల్లెమ్మలకు సోదరుడిగా, అక్క చెల్లెమ్మలకు హక్కున చేర్చుకున్న సోదరుడై అమ్మఒడి, ఆసరా, చేయూత, ఈబీసీ నేస్తం, కాపు నేస్తం, సున్నా వడ్డీ, ఇళ్ల పట్టాలు, ఇళ్ల నామినేటెడ్ పదవుల్లో నామినేటెడ్ పదవుల్లో యాభై శాతం రిజర్వేషన్. ఇక బీసీలకు మెన్నుగా తోకలు కత్తిరిస్తానన్న పెత్తందారుల చలామణి వెనకబడిన కులాలకు దన్నుగా నిలిచి అధికారులకు సగభాగాన్ని అయితే పంచి ఇవ్వడం. సో ఇలా అన్ని పథకాలని కూడా మళ్ళీ యాజ్ it is అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయబోతున్నామని, మళ్ళీ మనమే రాబోతున్నామని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేయడం జరిగింది. సో ఈ విధంగా మళ్ళీ ఏపీలో జగన్ గారు వస్తారని, మళ్ళీ ఈ పథకాలు అమలు అవుతాయని చెప్పేసి ఈయనైతే తెలియజేస్తున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.